నిన్న ఇక్కడ బీఆర్ఎస్ మీటింగ్ జరిగింది, కార్నర్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో మా సీఎం గారిని ఉద్దేశిస్తూ కేటీఆర్ గారు ఏదేదో మాట్లాడడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా కాంగ్రెస్ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, కుటుంబ సభ్యులు మరి ప్రజలందరం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఏదైనా మాట్లాడేటప్పుడు మర్యాద పూర్వకంగా మాట్లాడడం ఎవరికైనా కానీ బాగుంటుంది. మరి ఒక సీఎం గారి హోదాలో ఉన్న మనిషిని పట్టుకొని ఏదేదో మాట్లాడిండ్రు. అట్లా మాట్లాడడం అనేది అస్సలు మంచి పద్ధతి కాదు. అంటే మీకు మా సీఎం గారు ఎప్పుడు ప్రజల మధ్యలో ఉంటూ ఎప్పుడు పగలు రాత్రి తేడా లేకుండా ఏ రోజు కూడా విశ్రాంతి లేకుండా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజాపాలన చేస్తున్నందుకు ఓర్వలేక ఇవన్నీ మాట్లాడుతున్నట్టుగా మాకు అనిపిస్తుంది. మీలాగా ఫామ్ హౌస్ పాలన చేసి అవి ఆర్ఎస్ ఈరెస్లు అనుకుంటా వెళ్ళలేదు మా సీఎం గారు. ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉంటూ సమస్యలు తెలుసుకుంటూ ఎట్లా ఈ అప్పుల ఊబిలో ఉన్న ఈ రాష్ట్రాన్ని ఎట్లా మిగులు బడ్జెట్గా ఎట్లా మారవాలి మళ్ళా అని చెప్పే ఆలోచనతోటి మా సీఎం గారు ఏదైతే మాట ఇచ్చిండ్రో అన్న మాట కట్టుబడి మొత్తము ఏవైనా ఇప్పుడు గెలిచిన రెండు రోజులకే ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం జరిగింది. రెండు వందల యూనిట్ల కరెంట్ అయినా, ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడం అయినా, అట్లనే మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇవన్నీ కూడా ఇస్తున్నారు. సన్న బియ్యం ఆ రోజు చెప్పినామా ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు మా సీఎం గారు చెప్పిండ్రా? పేద ప్రజలకి తినేటో తినే తిండి దగ్గర ఉన్నోడికి లేనోడికి ఏం తేడా ఉంటుంది? పది పదిహేను ఏళ్ళ కింద తినేటోళ్ళు కానీ ఇప్పుడు ఎవరు కూడా దొడ్డు బియ్యం తింటలేరు అని ఇస్తే ఈరోజు అందరు కూడా తినేటప్పుడు తృప్తిగా బుక్ కాయ కష్టం చేసేది బుక్కడు బువ్వ తిననీకే. ఆ బుక్కడు బువ్వ ఈరోజు తృప్తిగా తింటున్నామంటే ఈ చేయి పార్టీ చల్వా అన్నది ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేదు. మరి మీకు పదవులు లేకపోతే మీ అందరికి అంత ఫ్రస్ట్రేషన్ వస్తుందేమో. గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని అన్ని మాటలు అనడం అనేది మటుకు నేను చెప్తున్నా అసలు సంస్కారమే కాదు. ఎన్నడూ కూడా మేము ఎప్పుడూ అట్లా మాట్లాడలేదు. ఈ నియోజకవర్గానికి వచ్చి మాట్లాడడం అన్నది మాకు అందరు కూడా చాలా బాధాకరము. ఇంకోటి పోలీసులని కూడా ఎందుకనాలంటే మొన్న ఒక మాట ఈరోజు ఒక మాటనా. మొన్న మేడార్ల మేడారంలోనేమో పోలీసు వ్యవస్థని మెచ్చుకున్నారు, ఎంత మంచిగా చేసిండ్రు, నెక్స్ట్ వచ్చేది వాళ్ళదే అనుకొని ఊహించుకొని మరి అప్పుడు కూడా మీరు ఇట్లనే చేయాలన్న ఉద్దేశంగా మాట్లాడిండ్రు. మేడారంలోనేమో పోలీసులు మంచోళ్ళు, ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఏంటంటే పోలీసులని ఎట్లా పడితే అట్లా మాట్లాడిండ్రు. వాళ్ళు కూడా ప్రజలకి సర్వీస్ చేసేటోళ్ళు, పోలీస్ వ్యవస్థ అనే వాళ్ళు కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడొద్దు. మరి నిజమే వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు అట్లా చేసిండ్రు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు కూడా అదే వ్యవస్థ నడుస్తుందన్న భావం ఉండడంలో తప్పేం లేదులేండి. వాళ్ళు ఉన్నప్పుడు పోలీసు వ్యవస్థనే మొత్తం అల్లకల్లోలం చేసిండ్రు. ఇప్పుడు ఏది కూడా ఒక క్రమశిక్షణ ప్రకారంగా లేకుండా వాళ్ళు అప్పుడు చేయడం జరిగింది. వాళ్ళు కంప్లీట్గా ఎంత ప్రెషర్ తీసుకొచ్చే వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ని ఎవరిని అడిగినా చెప్తారు. అందులో మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి మంచి అది తెలియని విషయం ఏం కాదు, ప్రజలందరూ కూడా గమనించిండ్రు. వాళ్ళ టైంలో ఎన్ని కేసులు ఈ నియోజకవర్గంలో పెట్టిండ్రో, అక్రమంగా ఎన్ని కేసులు పెట్టిండ్రో, ఏం చేసిండ్రో అన్నది అది ఆపినా కానీ దాగే విషయం కాదు. అది ప్రజలే చెప్పడం జరిగింది స్వయంగా. నాకు కూడా పొద్దున్నే కూడా ఒక తండకి పోయినా, ఆ తండలో కూడా అదే ఎర్రసోముల తండ అనుకుంటా, ఆ తండకు కూడా పోయినా. పోతే అక్కడ వాళ్ళ ఎవరైతే ఒక మనిషి చనిపోయిండో దానికి ధర్నా చేస్తే వాళ్ళందరినీ కూడా తండోలను కొట్టించి వాళ్ళ మీద కేసులు పెట్టించిండ్రు. మరి కేసులు పెట్టించే బుద్ధి ఎవరికి ఉందన్నది వాళ్ళకే తెలియాలి. అవన్నీ పక్కన పెడితే మటుకు మా ముఖ్యమంత్రి గారిని అంటే మటుకు ఎవరు ఊరుకునే పరిస్థితుల్లో లేరు ఇక్కడ ముఖ్యంగా. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారికి ఒకటే ధ్యేయం ఏంటంటే తెలంగాణ ప్రజలందరూ కూడా బాగుపడాలని. అప్పుడు వాళ్ళ లెక్క బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అని చెప్పి బంగారం అంతా వాళ్ళ ఇంట్లోనే పెట్టుకున్నట్టు కాదు, నిజంగానే ఈ తెలంగాణ అన్ని రకాలుగా బాగుపడాలన్నది మా సీఎం గారి యొక్క ఉద్దేశం.